ఫోటోలు అంటే యారు దిగల వీడియోలు అన్నీ.
ఆ? చేశాడా?
కోడేటి శారద, చింతలంక. ఈ భారీ వర్షాల కారణంగా వరదల వల్ల రెండు ఎకరాలు వేసాం. పసుపు, కంద ఇవన్నీ మునిగిపోయినాయి. పెట్టు కొంటమే రెండు లక్షలు అయినాయి, పెట్టుబడులు యాభై వేలు అయినాయి. మరి ఏదో ఒక విధంగా ప్రభుత్వం ఆదుకోవాలని అడుగుతున్నాం.
ఈ కృష్ణానది వరదలకి సంబంధించి మాది చింతలంక గ్రామం, బాపట్ల జిల్లాకు సంబంధించి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పటికే మైక్ అనౌన్స్మెంట్ చేశారు. కావున ఇప్పుడు ఇప్పుడు వరకు ఈ సంవత్సరం మూడు సార్లు మూడు దఫాలుగా వరద వచ్చింది. పల్ల ప్రాంతాలు పోయినాయి. ఇప్పుడు మూడో మూడోసారి రావటం వల్ల పూర్తిగా మెట్ల ప్రాంతానికి కూడా ఎక్కే విధానం ఉంది. ఏడు లక్షలంటే మొత్తం మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ పంటలు మొత్తం ఈ యొక్క పోతాయి. కావున ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా గత సంవత్సరం కన్నా కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి నష్టాన్ని అంచనా వేసి ఎమ్మటే ఎన్యూమరేషన్ చేయమని కూడా కోరుతున్నాం. ఎందుకంటే పసుపు విత్తనం వచ్చి పదివేల రూపాయలు పుట్టు పెట్టి కొన్నారు. ఎందుకంటే ఆశాజనకంగా ఉంది, రేట్లు బాగున్నాయి అనే ఆలోచనతో పెట్టుబడి పెట్టి మొత్తం పెట్టి కూర్చున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి కంద, పసుపు, కూరగాయ పంటలు కానీ మినుపు పంటలు ఇప్పుడు అంటే రెండో పంట రబీ ఇప్పుడే మొదలైంది. ఇప్పుడు ఆల్రెడీ విత్తనం మొలిచేసింది కాబట్టి అవి పూర్తిగా నష్టపోతే అప్పులు పోలయ్యే పరిస్థితి ఉండ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని రైతుల్ని ఆదుకోవాలని, ఎన్యూమరేషన్ చేయమని, అలాగే ఈ Crop కూడా ఎక్కడా కూడా చేసినట్టు కనపడలేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడే ఎన్యూమరేషన్ కూడా తో పాటు ఈ Crop చేసి ఇది చేయమని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని.
కంచర్ల కమలాకరావు, చింతలంక. రెండు మూడు ఎకరాలు కందా పసుపు వేసాను. విత్తనం విత్తనం కూడా లేకుండా పోయింది. మమ్మల్ని అధికారులు ఆదుకోవాలి.
కోతర్లంక సాంబశివరావు. నీటి పోయింది పైర్లు, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చింది, మళ్ళీ పోయినాయి. నాలుగు ఎకరాలు అయిపోయింది.